ఓటు వినియోగంపై నటుడు శివాజీ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రాలలో మరో వారం రోజుల్లో ఎన్నికల మోత మోగనున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్న శివాజీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే నాయకులను ఎన్నుకోవాలని సూచించారు.
మన దివాకర్ గారు ఉన్నారు కదా, డాలర్స్, ఆయన నాకు మంచి మిత్రుడు, వ్యాపార పరంగా, పార్టీల పరంగా కాదు. సో మన వీళ్ళందరూ మన వాళ్ళు కావాల్సిన వాళ్ళు. సరే అడిగితే సరే ఖచ్చితంగా వస్తా అని చెప్పిన. ఈరోజు ఈ మున్సిపల్ పార్క్ ఎదురుగా తిరుపతిలో టౌన్లో మొదలైంది ఈ పాయింట్. చాలా బాగుంటుంది, ఒకసారి వచ్చి తిని, అంటే కుర్రాళ్ళు కదా, ఎంకరేజ్ చేయండి. కుర్రాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే. నాకు ఒకటే ఆశ్చర్యం ఏంటంటే ఇలాంటి వాటికి వస్తారు కానీ తినరు, సినిమా చూడటానికి వస్తారు. తింటే కదా టేస్ట్ తెలిసేది, తినాలా, తింటే కదా తెలిసేది. ఏమి నుంచి తీసుకుపోయేది ఏం లే, మనం శుభ్రంగా తృప్తిగా తినండి, పొద్దున్నే లేచి పరిగెత్తండి. అలాగే ఈరోజు ఇంతమంది వచ్చారు. ఈసారి ఎలక్షన్లో ఇలాగే అందరూ ఓటేయటానికి రండి అబ్బా, ఓటేయటానికి కూడా రండి, ఓటు వేయాలబ్బా. మీరు ఎవరికైనా వేసుకోండి, పలానోడికి ఏమని నేను చెప్పను, ఓటు వేయటానికి రండి. ఓటు వేయాలా, మంచి వాళ్ళని ఎన్నుకోవాలా, పలానా వాళ్ళకి ఏమని నేను చెప్పను, ఎందుకంటే నా సినిమాలు అందరూ చూడాలి కదా, వద్దు. కాకపోతే ఎవడు అధికారంలో ఉన్నా తప్పు జరిగితే మాత్రం మాట్లాడతా, ఎందుకంటే నేను జనం తరఫున మాట్లాడతా.